ఇక్కడ
కానీ అంటే వాస్తవంగా ఇప్పుడు ఇన్‌ఫ్లుయెన్సర్స్ చెప్పే ప్రకారం కూడా మాకు వాళ్ళు అప్రోచ్ అయ్యారని డైరెక్ట్‌గా అప్రోచ్ అయ్యారనేది కూడా ఇ- ఇది ఎట్లా జరిగింది సార్ కమ్యూనికేషన్? ఇప్పుడు ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌ని టార్గెట్ చేయాలనుకున్నాం, ఫర్ సపోజ్ ఎక్కడో ఉంది చైనా చైనా యాప్ అనుకుందాం.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఇన్‌ఫ్లుయెన్సర్‌ని ఎట్లా అప్రోచ్ అవుతారు వాళ్ళు అంటే?
టార్గెట్ ఏం లేదు సార్, సింపుల్. సి అంత మోడెం అంతా ఆన్లైనే.
హ్మ్.
ఈ యొక్క సెలబ్రిటీ ఇప్పుడు యూట్యూబ్లో ఎవరు ఫేమస్ అనేది తెలుసు. ఏరియా వైజ్ మనం రెండు నిమిషాల పని మనకి, ఏరియా వైజ్ ఎవడు ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడు అనేది.
అవును. అవును.
దీనికి ఏంటంటే మార్కెటింగ్ ఏజెన్సీలకి ఆఫర్ ఇచ్చేస్తుంది చైనీస్ కంపెనీస్.
హ్మ్.
చైనీస్ కంపెనీస్ కొన్ని షెల్ కంపెనీస్ ఉంటాయి, కోల్కతాలో షెల్ కంపెనీస్ ఉంటాయి. ఆ షెల్ కంపెనీస్ చెప్పు ఏ ఏ తెలంగాణ ఏరియాలో ప్రమోటర్స్ని పట్టుకోండి అని వాళ్ళు కొంత అమౌంట్ ఇచ్చింది.
హ్మ్.
వాళ్ళు కొంత పర్సంటేజ్ పెట్టుకుని ఏం చేస్తారంటే ప్రమోటర్స్ని ఎవరున్నారని చెప్పి వాళ్ళు సెర్చ్ చేస్తారు. వాళ్ళు ఇండియాలో ఉంటారు కాబట్టి వాళ్ళు మధ్యలో ఇంకొక కంపెనీని అడ్డం పెట్టి ప్రమోటర్స్కి డబ్బులు ఇస్తారు.
అచ్చా! అచ్చా! అచ్చా!
సో వీళ్ళు ఏం చేస్తారంటే అది చేసుకొని వీళ్ళు ప్రమోట్ చేసేస్తారు.
కానీ దొరికేది ఎవరంటే ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఎవరైతే ప్రమోట్ చేసిన వాళ్ళు, లేకపోతే వీళ్ళకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు దొరుకుతారు తప్పితే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళైతే ఎవరు దొరకరు.
అంతే, దొరకరు దొరకరు. అదే చెప్తున్నాను సార్ మీకు, చివరాఖరికి ఎటు ఎట్లా సర్క్యులర్గా చూసుకున్నా అందరూ మన భారతీయులే ఉంటారు. తప్పులు చేశారా చేయలేదు పక్కన పెడితే అందరూ భారతీయులే ఉంటారు.
మరి ఈ రకంగా ఇప్పుడు ఈ బె బెట్టింగ్ యాప్స్‌ని బ్లాక్ చేయడం అనేది ఇంపాసిబుల్ కదా!
ఇంపాసిబుల్ సార్, నేను అదే చెప్తున్నాను. అసలు దీనికి కావాల్సిన పులి స్టాప్. ఇప్పుడు ఈ రోజున ఒకరిని అరెస్ట్ చేశారు, రేపు పొద్దున ఇంకో సెలబ్రిటీని అరెస్ట్ చేస్తారు. అది టీవీలో న్యూస్ అవుద్ది, మన టైం వేస్ట్ అవుద్ది తప్పితే చివరాఖరికి వస్తే దీనికి ఫుల్ స్టాప్ ఉండదు. ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను సార్, డిఎన్డి సర్వీస్ ఉంది, do not disturb.
హ్మ్. అవును.
ఫోన్లో స్పామ్ కాల్స్ రాకూడదు అని చెప్పేసి అది యాక్టివేట్ చేసుకుని పెట్టుకున్నా కూడా మనకు స్పామ్ కాల్స్ వస్తుంది. ఎవరు ఆపగలిగారా?
లేదు.
రెండోది, ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇంటర్నెట్లో దాదాపుగా చాలా వెబ్సైట్స్, ఇల్లీగల్ వెబ్సైట్స్ ఉన్నాయి.
హ్మ్.
అవి బ్లాక్ చేయమని అడిగారు. అవి ఐ బొమ్మ, మూవీ రూల్ లాంటివి అవి బ్లాక్ చేయగలిగారు, చేయలేదు.
అవును.
స్పెసిఫిక్గా దీన్ని ఎట్లా చేయగలి దీన్ని చేయగలిగినప్పుడు అవి చేయాలి కదా, అవి అవ్వాల, అవి అవ్వలేదు.
అవును.
ఇది స్పెసిఫిక్ దానికంటే డేంజరస్ ఈ కదా.
అవును. అవును.
ఏ అవ్వలేదని అంటే అవి ఎలా అవుతాయి?
రైట్.
సో వైస్ వర్సా నేను అంటుంది ఏంటంటే అదే ఉంటే కనుక ఆ టెక్నాలజీ ఆల్రెడీ ఆ వెబ్సైట్ బ్లాక్ చేసేవాళ్ళు కదా.
కానీ ఇండియా వైడ్ వరకు మనం బ్లాక్ చేయడానికి అవుతదా?
సో
Only India wide.
India వైడ్గా సార్ సింపుల్, అసలు బ్లాక్ చేయడం అనేది ఇంపాసిబుల్. బ్లాక్ చేశారు, చేసేది ఎవరు?
హ్మ్.
ఈ యొక్క గూగుల్ మెటా ప్లాట్ఫామ్స్ చేయాలి.
రైట్.
అది సీరియస్గా తీసుకొని అలాంటి చేసిన మన వాళ్ళు వీపీఎన్ వేసి ఆడతారు అంటున్నాను నేను.
అవును.
సో జోదం అనేది బలహీనత ప్రజలది, ఆడతారు ఏదో మోడ్లో చూసుకుని ఆడటానికే ట్రై చేస్తారు.
హ్మ్. హ్మ్.
మనం ఇది ఇక్కడ ఇండియాలో ఆపినా సరే వీపీఎన్ వేసి ఆడతారు. ఆల్రెడీ రెండు మూడు రమ్మీ యొక్క గేమ్స్ అన్నీ కూడా వీపీఎన్, ఫేక్ వీపీఎన్ వేసి ఆడుతున్నారు, ఫేక్ జీపీఎస్తో ఆడుతున్నారు.
అవును. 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 అవును.
సేమ్ అదే జరుగుతుంది. సో అంతే, ఫేక్, అంతే అంతే.
ఈ పబ్‌జీలు కూడా అదే పరిస్థితి కదా! ఫేక్ ఫేకే. ఫేక్ ఐడీలు ఇచ్చి ఆడుతున్న పరిస్థితి కదా!
సో దీనికి పులి స్టాప్ అని అంటే ఒకటి ప్రజల అవేర్నెస్, ఎవరికాళ్ళు స్వచ్ఛందంగా మానేయాలి.
మానలేరు.
మానేయని మానేయని వాడిని మనం కూర్చొని ప్రతిరోజు నువ్వు వద్దు వద్దు అని చెప్పలేం కదా.
అవును.
వాడు ఆడదామని ఫిక్స్ అయిపోయిన తర్వాత ఇక తప్పదు. సో మనం ఈ నాలుగు రోజులు ముచ్చట అన్నట్టు ఇది అయిపోయి సబ్జెక్ట్ ఆగిపోతే మళ్ళీ ఎల్లుండి నుంచి మళ్ళీ ఆడటం స్టార్ట్ చేస్తారు. What is the point ఇప్పటి వరకు చేసిన ఫైట్?
హ్మ్.
ఫుల్ స్టాప్ లేదు, కామా.
అంతే కదా! మరంటే ఇప్పుడు ఇంత చర్చ జరుగుతుంది. వీళ్ళందరిని ఇన్వె ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు కదా! మరి దీనికి సంబంధించి ఏమి సోర్స్ లేదంటారు ఇక?
ఇంకేం ఉండదు సార్, చెప్తున్నా మీరు అనేది ఇంకా ఇంకేమైనా ముందుకెళ్ళిద్దా అని వెళ్ళదు సార్,
ఆ! ఇంకెలా అంటే ముందుకెళ్ళే ఛాన్స్ కాదు. కనీసం ఏమన్నా దీన్ని ఆపే ఛాన్స్ ఏమన్నా తాత్కాలికంగా ఉండదు?
ఉండదు సార్. ప్రమోటర్స్ సార్, ప్రమోటర్స్ వాళ్ళు ఇప్పుడు ఆపేస్తాము అని అంటారు, ఆపేశారు. రేపు పొద్దున్న నేను చెప్తాను, సోనీ సూద్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ చేస్తారు, వాళ్ళ వీడియో ఇక్కడ ప్లే అవుతుంది. మెయిన్గా ఇక్కడ పార్టీ చేయాల్సింది ఏంటంటే గూగుల్ని. గూగుల్కి క్లియర్గా మనం చూసినట్టయితే ఎవ్రీథింగ్ ఇక్కడ మీరు గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసి తెలంగాణలో బెట్టింగ్ లీగలా ఇల్లీగలా అని కొట్టండి.
హ్మ్. హ్మ్.
టైప్ చేసినప్పుడు తెలంగాణలో బెట్టింగ్ ఇల్లీగల్ అని గూగుల్ మీకు చెప్పింది.
అవును.
సో గూగుల్కి తెలుసు కదా ఇది లీగల్ అని, అది పూర్తిగా స్టడీ చేస్తున్నా, సెర్చ్ ఇంజిన్ అయినా ఉన్నది మెటీరియల్ని చూపిస్తున్నా, గూగుల్ పీపుల్ నో కదా ఇట్స్ ఇల్లీగల్ అని.
అవును. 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 అవును.
గూగుల్ ప్లాట్ఫామ్ క్లియర్గా ఇక్కడ పరిమ్యాచ్ని కానీ వన్ ఎక్స్ దాన్ని రానియకూడదు కదా నేను అంటుంది.
రైట్. రైట్.
మెటా కానీ ఇవి కానీ Facebook కానీ who ever it is, వాళ్ళకి ఒక వీడియో రీడబుల్. ఈ రోజుల్లో ఒక వీడియో పెడితే ఆటోమేటిక్గా వీడియోలో ఏం మాట్లాడుతాం అనేది ఆటోమేటిక్ టైప్ అవుతుంది. అంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో ఈ యొక్క పరిమ్యాచ్ని కానీ ఇది కానీ ఇక్కడ రానియకూడదు.
అవును.
యూట్యూబ్కి తెలియదండి ఇక్కడ ఇల్లీగల్ అని, అయినా కూడా యూట్యూబ్లో పరిమ్యాచ్ ఈ యొక్క ప్రమోషన్ యాడ్లు ఎందుకు వస్తున్నాయి ఇక్కడ?
యాడ్ వస్తది.
వాళ్ళు సీరియస్ తీసుకో, అందరూ కార్పొరేట్స్ డబ్బు గురించే వర్క్ చేస్తున్నారు.
వస్తది. వస్తది.
ఇక్కడ చివరాఖరికి వచ్చేసరికి వీళ్ళ మీద పడి ఏం లాభం ఉండదు అంటున్నా. ఇది నేను అదే సార్, ఈ ఫైర్ మీద మనం దీనికి రిజల్యూషన్ తీసుకురావాలి కానీ ఇక్కడ ఈ వీడిని అరెస్ట్ చేయాలి వాడిని ఎవరిని అరెస్ట్ చేసినా వేస్ట్ అని అంటున్నాను.
హ్మ్. ఇప్పుడు నిన్న 'రామ్ గోపాల్ వర్మ' లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే విజయ్ దేవరకొండ లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళు స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. అంటే మాకు తెలియకుండానే ఇదంతా జరిగింది. లేకపోతే విజయ్ దేవరకొండ స్టేట్మెంట్ ఏంటంటే, ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత అది లీగల్ అయితేనే మేము చేసామనేది ఆయన స్టేట్మెంట్. ఇప్పుడు
అది లీగల్ ఎక్కడ సార్? లీగల్ ఎక్కడ అంటే వేరే స్టేట్స్లో, మన ఆంధ్ర తెలంగాణలో కాదు.
అవును.
ఆ విషయం తెలుసు కదా ఆయనకి. ఇక్కడ మీ వీడియో ప్లే అవుతుంది, విజయ్ దేవరకొండ గారి కానీ మన దగ్గుబాటి రాణా గారి కానీ ప్రకాష్ రాజ్ గారు కానీ డైరెక్ట్ యూట్యూబ్లో వీడియోస్ ఇక్కడ ప్లే అవుతున్నాయి.
అవును.
ప్లే అవ్వకూడదు కదా, మీరు ప్రమోట్ చేస్తున్నాయి ఇక్కడ ప్లే అవుతున్నాయి అంటే ఏంటి?
రైట్.
మీరు మాకు కూడా చెప్తున్నట్టు, తెలంగాణలో ఆంధ్రాలో ఉన్న ప్రజలకు మీరు చెప్తున్నట్టే.
అవును. అంతే కదా! ఎక్కువ అట్రాక్ట్ అయ్యేది ఇక్కడే కదా! తెలుగు స్టేట్‌లో అట్రాక్ట్ అయితారు ఎక్కువ.
సో సో పబ్లిష్ అయ్యే వాళ్ళకి కానీ యూట్యూబ్ కానీ వాళ్ళు ఆ చర్యలు తీసుకోవాలి. ఏమంటే ఈ రెండు రాష్ట్రాల్లో మాత్రం నా వీడియో ప్లే అవ్వకూడదు, మిగిలిన ఎక్కడైనా ప్లే అవ్వాలని చేశారా? ఇది చేయలే, వదిలేసి ఊరుకున్నారు.
చేయలేదు.
ఇప్పుడు చనిపోయిన వ్యక్తులు ఎవరో ఒకళ్ళు ఈ యొక్క సెలబ్రిటీస్ని చూసి కూడా ఆడుంటారు కదా.
అవును.
సో ఇన్ that context నేను ఏం చెప్తున్నానంటే ఇదని కాదు, ఇప్పుడు బాలయ్యబాబు గారి పేరు ఎత్తారు.
అవును.
ఇప్పుడు ఆ కాంటెక్స్ట్లో ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు ఏమంటాడంటే, అసలు క్యాసినోస్ అంటే నాకేం తెలియదు, వాటి గురించి సబ్జెక్టే లేదు నాకు నాలెడ్జ్.
హ్మ్.
అవును హీరోలకి ఎలా తెలుస్తుంది ఇదంతా, వాళ్ళు చేశారేమో, అంత ఐడియా ఉండాల్సిన అవసరం లేదు కదా అని అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేనేమంటానంటే ఫస్ట్ థింగ్ రామ్ గోపాల్ వర్మ గారు గత మూడు సంవత్సరాల కిందట నాని గారు ఏవో ఈ గేమ్స్ ఈ కోడి పందాలు ఇవి కండక్ట్ చేస్తే గోవాని హైదరాబాద్ గుడివాడ తీసుకొచ్చారు.
హ్మ్. అవును.
సో నేను అప్రిషియేట్ చేస్తున్నాను ఏదో సమ్ స్టేట్మెంట్స్ ఇచ్చాడు ఆయన ట్విట్టర్లో.
అవును. అవును. అవును.
He చాలా మంచి పరిణామం అన్నట్టుగా చెప్పిండు. ఐడియా ఉందిగా క్యాసినోస్ మీద, ఏమైనా ఐడియా లేకుండా ఈ స్టేట్మెంట్లు ఎవడిగా ఇప్పుడు వచ్చి కాము కూర్చుని మాట ఇప్పుడు ఏదో చెప్తున్నాడు ఏం తెలియదు అని.
అవును. అవును. అవును.
రెండోది వచ్చేసి హీరోలకి ఏం తెలియదు అంటే రేపు పొద్దున ఇదే హీరోలకి ఒక అల్ఖైదాలో జాయిన్ అవ్వండి అని చెప్పేసి నేను ఒక పదివేలు ఇచ్చి ఊరికి ఊరికి ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఎవడన్నా ఒక లెటర్ ఇచ్చాడు అనుకోండి, చదివేస్తారు అది తెలియకుండా? తెలుసు కదా, తెలుసుకోవాలి కదా.
అవును.
యాజ్ ఏ హీరో నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్సర్ తెలుసుకోవాలి.
ఏది తప్పు ఏది రాంగ్ అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి.
ఇచ్చేటప్పుడు ఊరికే మొద్దుతనంగా పిఆర్ ఉన్నారు ఇంకోళ్ళు ఉన్నారు, పిఆర్ అయినా చూసుకోవాలి, ఎవరైనా చేయాలి. పిఆర్ తప్పని అనలే, మళ్ళీ హీరోగా మీరే కదా చెప్పింది.
అవును.
సో అదే కదా జరుగుతుంది.
అంటే బేసిక్గా ఇప్పుడు హీరోగా నీకున్న ఫ్యాన్ బేస్కి నువ్వేం సమాచారం ఇస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్ కదా.
యా, చాలా ఇంపార్టెంట్ తెలుసుకోవాలి ఏం మాట్లాడుతాం ఏంటని.
అవును.
తర్వాత చెప్పేసి సారీ చెప్తే పోయిన ప్రాణం వెనక్కి వెనక్కి రాదు కదా.